అదృష్టంగా భావిస్తూ ఎండి గారిని, మరి రామ్మోహన్ రెడ్డి గారిని రెండు మాటలలో మాట్లాడవలసిందిగా కోరుచున్నామండి. మాట్లాడిన తర్వాత సన్మాన కార్యక్రమం. గ్రాండ్ క్లాప్స్ అండి, ప్లీజ్ గ్రాండ్ క్లాప్స్.
అందరికీ నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇవాళ మన నరసరావుపేట అంటే పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్ నరసరావుపేట నరసరావుపేట సిటీలో మనము ఈ మన ఏకేఆర్ బ్రాంచ్ని ఏర్పాటు చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. అది కూడా మా ప్రియమైనటువంటి లీడర్, డైనమిక్ లీడర్ ప్రభాకర్ గారు కానీ, లేకపోతే ఆంజనేయులు గారు కానీ, కిషోర్ గారు కానీ, వీళ్ళ ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా తయారు చేశారండి ఆఫీస్ని కూడా. మా వాళ్ళు కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మన చైర్మన్ గారు అయితేనేమి, వైస్ చైర్మన్ గారు అయితేనేమి, ఎవరైతేనేమి. సో ముందుగా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి నాన్నగారికి నా కృతజ్ఞతలు అండి. సో నేను ఏది చేయాలన్నా ఇంట్లో డిస్కస్ చేసి ఒకటికి పదిసార్లు ఆయనతో మాట్లాడిన తర్వాతే డెసిషన్ తీసుకుంటాం. ఎన్నో విషయాల గురించి ఆలోచించుకుంటాం. ఈ సైట్లు ఇలా అద్భుతంగా వచ్చినాయి అయినా, లేకపోతే ఇక్కడ ఏది జరిగిందన్నా కూడా మన కుటుంబ సభ్యులు, నాన్నగారి ఆశీస్సులు కానీ, లేకపోతే బాబాయ్ గారు కానీ, లేకపోతే తమ్ముళ్ళు కానీ, వీళ్ళందరూ లేకుండా ఇక్కడ మన కంపెనీకి ఇంత అద్భుతమైనటువంటి క్వాలిటీ ఎక్కడా లేదండి. సో అందువల్లే మన ప్రభాకర్ సార్ గారు కానీ ఒకవేళ మెచ్చుకున్నా, లేకపోతే ఇంకా కొంతమంది మెచ్చుకున్నా, మన సైట్లు ఇంత అద్భుతంగా వస్తున్నాయి అన్నా కూడా మెయిన్ రీజన్ ఏంటంటే మనము కలిసికట్టుగా పనిచేయడమేనండి మెయిన్. సో ఇక మీ అందరి సహాయ సహకారాలు ఉండి ఇక్కడ మన ఆంజనేయులు గారికి కానీ, కిషోర్ గారికి కానీ, సార్కి కానీ మీరు అందరూ సపోర్ట్ చేయండి. మనం ఎర్రచందనం అంటే ఏంటి, మన కంపెనీ ఏంటి, మనం ఎలా చేసాం, ఎలా ముందుకు వచ్చాం, ఇవన్నీ మాట్లాడుకోవడానికి ఇవాళ ఆదివారం, అందులో సైట్ విజిట్స్ ఉన్నాయి కాబట్టి టైం లేదు కాబట్టి మనందరం కూడా మళ్ళీ నేను వస్తాను మీ ముందుకి. ఈ కమింగ్ ఫ్రైడే కానీ ఏదైనా ఒక టైం చూసుకుందాం, అందరం కలుద్దాం. కలిసి మనం క్లియర్ కట్గా డిసైడ్ అంటే మొత్తం టోటల్గా మన సబ్జెక్ట్ ఏంటనేది కూడా మనం డిస్కస్ చేసుకుందాం. తర్వాత ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికి కూడా నా కృతజ్ఞతలు అండి. మన సార్ మీద గౌరవంతో, సారు మీద ఉన్నటువంటి ప్రేమాభిమానాలతో మీరందరూ రావడం చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ కూడా మనందరం కలిసేదానికి ఒక వేదికను ఏర్పాటు చేయండి ఆంజనేయులు గారు. మనందరం కలుద్దాం డెఫినెట్గా. కలిసి మనం అందరం కూడా కెరీర్ గురించి కూడా డిస్కస్ చేసుకుందాం. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. కంపెనీ బాగుంటుంది, కంపెనీ డెవలప్మెంట్స్ బాగుంటాయి. మనం ఎంచుకున్నటువంటి ప్రోడక్ట్ చాలా అత్యంత విలువైంది మన ప్రపంచంలోనే. దాన్ని అద్భుతంగా ఆవిష్కరించి మనం బ్రహ్మాండంగా తయారు చేయడంలో నాన్నగారు శక్తి వంచన లేకుండా, ఎందుకంటే నలభై ఐదు సంవత్సరాల అనుభవం అండి. ఇవాళ నాన్నగారి వయసు అరవై సంవత్సరాలు ఇంచుమించుగా, ఆయన పదిహేనో ఏటి నుంచి వ్యవసాయం చేయడం మొదలు మొదలుపెట్టారు. సో మన కంపెనీ మెయిన్ అసెట్ మన చైర్మన్ గారేనండి. ఎవరికైనా కూడా చాలా ఘనంగా మీరు చెప్పుకోవచ్చు. పది నలభై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఏ కంపెనీకి లేరండి. సో మన వ్యవసాయంలో అద్భుతమైనటువంటి రిజల్ట్ని మనం పొందుతామని చెప్పి నేను ఆశిస్తున్నాను హండ్రెడ్ పర్సెంట్. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా నమస్కారం అండి. Thank you so much అండి.
Thank you అండి. కిషోర్ గారు, కిషోర్ గారు ఉన్నారా? రైట్, చూడు కిషోర్ సార్.